మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు Telangana.
India's biggest film Pushpa2 మరికొద్దిసేపట్లో ప్రీమియర్ షో పడబోతుంది. అల్లు అర్జున్ పేరు చెప్తే మన స్టేట్లో ఎట్లా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఎందుకంటే మన ఇండియాస్ బిగ్గెస్ట్ స్టార్ అంటే ఆ మాత్రం ఉండేదే. కాకపోతే శ్రీరాములు 70 mm థియేటర్ దగ్గర అంత హడావడి లేదనే చెప్పాలి. నార్మల్గా అల్లు అర్జున్ లాంటి పెద్ద హీరో సినిమాలకి ఏ థియేటర్ దగ్గరైనా కానీ ఒక రేంజ్లో హడావడి ఉంటుంది, ఒక రేంజ్లో ఆ సెటప్ కానీ ఆ ఫ్లెక్సీలు కానీ ఒక రకమైన సెటప్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఎందుకో తెలియదు అంత హడావుడి ఉన్నట్టు ఏం కనిపించట్లేదు. ఏదో సాదా సీదా హీరోకి సినిమాలకి ఎట్లా ఉంటుందో ఆ పరిస్థితిలోనైతే ఇక్కడ ఉంది. కానీ మనం అందరూ విజువల్స్లో చూడొచ్చు. ఇప్పుడు మనం కౌంటర్లోకి వెళ్ళి చూసినా సరే టికెట్స్ ఈజీగా దొరికేస్తుంది. అది ప్రీమియర్ షో అంటే 9 గంటలకు పడబోయే ప్రీమియర్ షోకి నార్మల్గా అలాంటి టికెట్స్ దొరికే పరిస్థితి అయితే ఉండదు ఎక్కడ. కానీ మనం ఈ థియేటర్లో చూసుకుంటే కనుక మనకి ఈజీగా టికెట్స్ దొరుకుతున్నాయి. అంటే ఎందువల్లని మనం చెప్పలేము. కానీ అంటే కాస్త నెగిటివ్ ప్రభావం రావచ్చు, మెగా వర్సెస్ అల్లు ఆ క్లాసెస్ రావచ్చు, దానివల్ల కూడా కొద్దిగా నెగిటివ్ ప్రభావం పడే ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ మనం చూసుకుంటే కనుక కొద్దిగా మనకి ఈజీగా తెలుస్తుంది మెగా ఎఫెక్ట్ మాత్రం పుష్ప మీద పడింది అని కాస్త అయితే తెలుస్తుంది. మనం విజువల్స్లో చూడొచ్చు క్లియర్గా, థియేటర్ ముందే మనం ఉన్నాము. ఎటు చూసినా కానీ మనకి అంత జనాలు ఉన్నట్టు లేదు. ఏదో చిన్న ఒక నార్మల్ సినిమా, చిన్న లో బడ్జెట్ సినిమా రిలీజ్ అయితే ఎంతమంది వస్తారో అట్లానే ఉంది. ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే మేబీ పెద్ద థియేటర్స్ అని, ఇది పెద్ద థియేటరే. సో మనం ఇక్కడ ఈ థియేటర్ దగ్గర కొంతమంది జనాలు అయితే ఉన్నాం. ఎందుకు ఈ పరిస్థితిలో ఉంది అంటే జనాలు రాకపోవడానికి రీజన్ ఏమైనా ఉందా? కొంతమంది ప్రజలు అయితే ఉన్నా వాళ్ళు అడిగి తెలుసుకుందాం. హలో సార్. సార్ అంటే పుష్ప 2 పెద్ద ఇండియాస్ బిగ్గెస్ట్ మూవీ అట్లాంటిది, అంటే ఇంకా ప్రీ రిలీజ్ అనగానే కానీ మన బెనిఫిట్ షో అనగానే చాలామంది జనాలు ఉంటుంది, ఒక క్రౌడ్ ఉంటుంది, ఒక రకమైన థియేటర్లో ఒక సెలబ్రేషన్స్ ఉంటుంది. అట్లాంటిది థియేటర్లో ఎవరు కూడా లేకపోవడం, అంత తక్కువ ఉన్నారు, ఒక ఏమి సెలబ్రేషన్స్ కూడా లేవు. మీరు దీని గురించి ఏం మాట్లాడతారు?
ఏ వస్తారు, ఇంకా టైం ఉంది, వస్తారు కంపల్సరీ. బిగ్
అంటే 9 గంటలకే ప్రీమియర్స్ కదా సార్, అంటే ఈ టైంకి ఆల్రెడీ అంతా సెటప్ అయిపోయి ఉండాలి, బట్ ఇక్కడ ప్రజలు లేరు. ఏమంటారు?
ప్రతి థియేటర్లో ఉన్నది కాబట్టి వస్తారు జనాలు, కంపల్సరీ వచ్చేస్తారు.
ఓకే, అంటే ఈ సినిమా మీద మెగా ఎఫెక్ట్ ఏమైనా పడింది అనుకుంటున్నారా? అంటే మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం ఇట్లాంటి సిచ్యువేషన్స్ కానీ, మన అల్లు అర్జున్ గారు చేస్తున్న చిన్న చిన్న లైట్ కామెంట్స్ కానీ, మన అటు సైడ్ నుంచి అంటే మెగా వర్సెస్ అల్లు అన్న ఇంపాక్ట్ ఏమన్నా సినిమా మీద ఉందా?
అదేం లేదండి, అదేం లేదు వాళ్ళ గురించి.
అంటే ఆడియన్స్కి ఆ సినిమానే ముఖ్యం, ఆ పగలు అది కాదని నిరూపిస్తారంటారా?
ఓన్లీ ఏం లేదు, ఏం లేదా, ఆడియన్సే ముఖ్యం అది.
సో మీరు చెప్పండి, జనరల్గా పుష్ప 2 లాంటి సినిమా పెద్ద సినిమా రిలీజ్ అంటే ఏ థియేటర్ దగ్గర ఒక పండగ వాతావరణం కనిపించాలి. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ఒక సాదా సీదా సినిమా రిలీజ్ అయితే ఎట్లా ఉంటుందో అట్లానే ఉన్నారు జనాలు, పెద్ద కనిపించట్లేదు. పుష్ప 2 మీద అంటే మరికొద్దిసేపట్లో ఇంకో మహా అయితే ఇంకో హాఫ్ అన్ అవర్లో సినిమా ప్రీమియర్ షో పడబోతుంది. ఈ పుష్ప 2 ఎఫెక్ట్, పుష్ప 2 సినిమా మీద మెగా ఎఫెక్ట్ ఏమైనా పడింది అనుకుంటున్నారా?
అలాంటిది ఏమి ఉండదన్న, అంతా మా మెగా అంటే అల్లు అర్జున్ కూడా వస్తాడు. ఫస్ట్ ఎక్కడి నుండి ఆయన వచ్చిండు అనేది అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఫ్యాన్స్లోనే అంతా ఇలా ఇలా అనుకొని ఇలా అయిపోతుంది. ఇంకా టైం ఉంది కదా, స్టార్ట్ కావడానికి అవుతుంది. కాకపోతే కొంచెము వాళ్ళంతా ఒకటే మెగా ఫ్యామిలీ అన్న తర్వాత అల్లు అర్జున్ అయినా అంత చిరంజీవి కిందకే వస్తారు కదా. కానీ ఇది ఏం చేస్తున్నారంటే కొద్దిగా ఫ్యాన్స్ వేరే వేరే అయిపోయి అలా ఇది హైలైట్ చేసుకోవడానికో లేదంటే ఇంకోటి ఇంకోటో.
అంటే జనరల్గా పుష్ప వరకు కూడా మన అల్లు అర్జున్ గారికి కూడా మనకి చిరంజీవి గారే నెంబర్ 1 అన్నట్టుగానే మాట్లాడేవారు. బట్ పుష్ప 1 ఎప్పుడైతే హిట్ అయిందో, అది కూడా కాకుండా ఈ ఎలక్షన్ ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచి పుష్ప అల్లు వేరు మెగా వేరు అన్నట్టుగానే అతను చేసే వాక్యాలు కూడా ఉన్నాయి, మనం అందరం చూస్తున్నాం కూడా.
ఎస్, ఎగ్జాక్ట్ ఉన్నాయి. ఆఫ్ కోర్స్
సో సపరేట్ అయ్యారు వల్ల మెగా వాళ్ళు కూడా కొద్దిగా దూరం పెట్టారని ఏమైనా అనుకోవచ్చా?
లే, దూరం అయితే ఏం పెట్టలేదన్న, అందరూ వాళ్ళు ఒకటే. కాకపోతే ఫ్యాన్స్ పరంగా ఇలా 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 కొట్టుకుంటున్నారు. కానీ ఆయన అల్లు అర్జున్ కూడా కొంచెము చూసుకొని ఉండాల్సి ఉంది. కొద్దిగా అగ్రెసివ్గా మాట్లాడడం జరిగింది చాలా సందర్భాల్లో, ప్రెస్ మీట్లో కూడా, అలాగే ఆడియో ఫంక్షన్లో కూడా ఒక గర్వం అనేది వచ్చేసింది ఆయనకి. కొంచెం తగ్గించుకుంటే బెటరు. ఎందుకంటే అది చూసుకోవాలా, ఎక్కడి నుండి వచ్చామనేది ముఖ్యం కదా. ఇప్పుడు ఏదో పుష్ప 1 పుష్ప 2 నా హిట్ అయిపోయింది, నేను ఎంత రేంజ్కి పోయినాను అనేది పాయింట్ కాదు కదా. చాలామంది పోయినారు, ప్రభాస్ అయినా మహేష్ బాబు అయినా చాలా హిట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఆయన ఎంత ఎదిగినా అంత ఒదిగే ఉన్నారు కదా.
అవును.
సో ఇలాంటి ఎందుకు ఈయన ఇది ఇంత వచ్చింది అనేది మాకు అంత పట్టట్లేదు. As a power star Pawan Kalyan ఫ్యాన్గా
యా, మిమ్మల్ని అదే అడుగుదాం అనుకుంటున్నాం, మీ ఎవరు ఫ్యాను? అదే
ముఖ్యంగా మేము మెగా అన్న, మెగా అందరూ అల్లు అర్జున్ అంటే ఇష్టము,
ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యుండి కూడా పుష్ప 2 సినిమా సపోర్ట్ చేద్దాం మీరైతే వచ్చారు. బట్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఎవరు కనిపిస్తున్నట్టుగా అయితే అనిపించట్లేదు దాని గురించి.
100% చేయాలి. వస్తారన్న, వస్తారు, అందరూ సపోర్ట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేయాలి, చేస్తారు కూడా. I will request everyone in power star Pawan Kalyan fans కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈయన కూడా మెగా ఫ్యామిలీ, అది మర్చిపోకండి. ఏదో ఆయన ఏదో చేశారని మనం కూడా ఇలా చేయడం తప్పు.
Yeah,
ఖచ్చితంగా మనకి సినిమా ఇండస్ట్రీ బాగుండాలంటే అందరికీ సపోర్ట్ చేయాలి మనము. ఆ హీరో హీరో అని కాదు, సినిమా పరంగా చూద్దామండి. Please everyone request.
okay, thank you, thank you, thank you bro.
Right.
So ఇది పరిస్థితి. కొంతమంది అంటే ఈ థియేటర్ దగ్గర చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కొద్దిగా ఎక్కువ మంది ఉన్నారు, మెగా ఫ్యాన్సే కొంత ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళే చెప్తున్నారు సినిమాని సపోర్ట్ చేయండి, క్లాషెస్ తర్వాత చూసుకుందాం, ముందు మనకి సినిమా ఇంపార్టెంట్. వాళ్ళందరూ ఒకటే, అల్లు వేరు మెగా వేరు కాదు, అందరూ ఒకటే, మనకు సినిమా ఎంతో వాళ్ళు కూడా అంతే అన్నట్టుగా మాట్లాడుతున్నారు.